నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే 2 టైప్స్ ఆఫ్ బటర్ మిల్క్ చూపిస్తున్నాను, summer special. మనమైతే ఇంట్లోనే ఈజీగా ఈ బటర్ మిల్క్ 2 టైప్స్ ఆఫ్ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండాకాలం దాన్ని ఎక్కువగా ఎండ ఉంటుంది. ఇలా చేసి పిల్లలకి ఇవ్వండి, ఆఫ్టర్నూన్ అయినా సాయంత్రం అయినా ఇవ్వండి. ఈ బటర్ మిల్క్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు ఎక్కువ మోషన్ గ్రీన్ కలర్గా పోతారు, దాన్ని యూరిన్ ఇలా ఇవ్వండి, నార్మల్గా వెళ్తారు. ఈ బటర్ మిల్క్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మిల్క్ అయితే ఒకే 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. బటర్ మిల్క్ 2 టైప్స్ చూపిస్తున్నాను. ఇదైతే తొందరగా తయారు చేసుకోవచ్చు, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే ఒక 2 స్పూన్ సోంపు తీసుకున్నాను. సోంపు తీసుకున్న తర్వాత వాము, వంటలకు వేస్తాం దాని వామం తీసుకున్నాను. ఇదైతే నిప్పట్టుకు అలా అంత వేస్తారు దాన్ని, ఆ వామం తీసుకున్నాను. వామం ఒక 2 స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడైతే జీలకర్ర అయితే జీర్ణం ఎక్కువ అవుతుంది చూడండి. జీలకర్ర ఒక 2 స్పూన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత, కడాయి వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే జీలకర్ర ఒక 2 స్పూన్ జీలకర్ర వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. చూడండి, జీలకర్ర అయితే ఒక 2 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ బటర్ మిల్క్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి చేసి ఇవ్వండి. స్కూల్ నుంచి వస్తారు దాన్ని ఒక టైం సాయంత్రం అన్న మధ్యాహ్నం పూటలనే ఇలా తయారు చేసి ఇవ్వండి. ఇప్పుడు జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే వామం, ఈ వామము చేతిలో ఇలా నిలిపి వేసుకోండి. అరచేతిలో వేసి ఇలా నిలిపి వేసుకోండి. ఒక 2 స్పూన్ వేసుకోండి. ఈ పౌడర్ తయారు చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మజ్జిగలో వేసి తాగొచ్చు. ఈ పౌడర్ ఇలా తయారు చేసుకుంటే జీర్ణం చాలా బాగా అవుతుంది. ఇప్పుడైతే సోంపు అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. సోంపు ఇప్పుడు 2 స్పూన్ వేసుకున్న తర్వాత ఇది బాగా స్మెల్ వచ్చేదాకా గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ వచ్చేదాకా, మాడిపోకూడదు. చూడండి, ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా వేసుకోండి. చూడండి, మిక్సీ జార్లో అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా ఉండాలి. ఇది ఎక్కువ ఇలా మనకైతే ఎప్పుడు కావాలో అప్పుడు స్టోరేజ్ పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు వేసుకోవచ్చు. బటర్ మిల్క్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఒక 1 కప్ పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా పౌడర్ తయారు చేసుకున్నాం దాన్ని, జీలకర్ర పౌడరు. ఆ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ అయితే కొంచెంగా వేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ కొంచెం వేసుకోండి. వాటర్ వేసుకొని మీరైతే మిక్సీకి వేసుకోండి. నేను జ్యూస్ వేసే దాంట్లో చూపిస్తున్నాను ఈరోజు అయితే.
చూడండి, ఇలా ఒకసారి ఇలా అనుకోండి. మిక్సీ మీరైతే మిక్సీలో వేసుకోండి. ఒక నిమిషం పాటు మిక్సీకి వేసుకోండి. ఓకే, 10 నిమిషాలు కూడా కాదు, 5 నిమిషాలు అయితే బటర్ మిల్క్ తయారైపోతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది, జీర్ణం చాలా బాగా అవుతుంది. ఎండాకాలంలో ఇలా తయారు చేసి తాగండి, ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, one type of butter milk తయారు చేశాను. మరో టైప్ ఆఫ్ బటర్ మిల్క్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే అల్లం తీసుకోండి, కొంచెంగా అల్లం తీసుకోండి, పుదీనా కొంచెం తీసుకోండి. చూడండి, అల్లం తీసుకోండి, పుదీనా కొంచెంగా తీసుకోండి. 2 టైప్స్ ఆఫ్ బటర్ మిల్క్ అయితే మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే పుదీనా తీసుకోండి. పుదీనా తీసుకున్న తర్వాత దీన్ని దంచుకోండి. ఇలా వేసుకొని ఇలా దంచండి. ఒక నిమిషం పాటు అయితే దంచుకోండి, నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా దంచుకోండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది బటర్ మిల్క్ అయితే. ఇప్పుడైతే ఎండలు ఎక్కువదని మీరు డైలీ ఇలా చేసి తాగండి, బాగా జీర్ణం అవుతుంది. చూడండి, ఇలా దంచుకోండి. ఇప్పుడు దంచుకున్న తర్వాత మీరు మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోండి. పెరుగు ఒక 3 స్పూన్ పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు సాల్ట్ కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మీరు మిక్సీకి పెట్టుకోండి. ఒక నిమిషం పాటు మిక్సీకి పెట్టుకోండి. ఈ బటర్ మిల్క్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, జీర్ణం ఎక్కువ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకైతే పిల్లలకి చేసియండి. పిల్లలు అయితే యూరిన్ గ్రీన్ కలర్గా వెళ్తారు దాన్ని అలా ఉంటే కూడా ఇలా బటర్ మిల్క్ తాగితే నార్మల్గా వెళ్తారు. పిల్లలకి చేసిస్తే అలా వెళ్ళే వాళ్ళు కూడా ఇలా చేసియండి, నార్మల్గా వెళ్తారు. చూడండి, ఇలా ఈ సెకండ్ బటర్ మిల్క్ అయితే తయారైపోయింది, మజ్జిగ అయితే తయారైపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. ఎండాకాలం దాన్ని ఇప్పుడు మధ్యాహ్నం పూట్ల లేకపోతే సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వస్తారని పిల్లలకి చేసియండి. చాలా జీర్ణం అవుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇదైతే డైలీ చేసి తాగండి. లేకపోతే చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బటర్ మిల్క్ అయితే తయారైపోయింది. ఇప్పుడైతే లెమన్ గుజ్జు అయితే ఒక 1 డ్రాప్ వేసుకోండి. లెమన్ మీ ఆప్షనల్ లెమన్ గుజ్జు వేసుకోండి. వేసుకుని కలుపుకోండి. స్పూన్ తీసి కలపండి. బటర్ మిల్క్ అయితే తయారైపోయింది, మజ్జిగ అయితే తయారైపోయింది. మీరు ట్రై చేసి చూడండి. నాకు ఈ బటర్ మిల్క్ తెలుసా, నేను తయారు చేశాను. మీకు ఇంకా ఏదైనా తెలిసే నాకు తెలియజేయండి. మీరు ట్రై చేసి చూడండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బటర్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, మనకు జీర్ణం కూడా అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే ఎండాకాలం దాన్ని ఇలా ఒకసారి చేసి తాగి చూసి నాకు కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.